Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ధైర్యం కావాలా? ధైర్యం లేదా? అయితే ఏం చేయాలి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన బహుధైర్యం పుట్టించినంట. కాబట్టి ప్రతి వారం కూడా దేవుని యందు భయభక్తులు కలిగిందాం, ధైర్యం కలిగిందాం. హల్లెలూయా. మీ సిచ్యువేషన్ ఏదైనా, మీ సమస్య ఏదైనా, మీ ఎదుర ఎటువంటి సింహము, ఎటువంటి ఎలుగుబంటు, ఎటువంటి గొలియత్ వచ్చినా ధైర్యంగా ఉంటే ధైర్యమే సాహసం అని పెద్దలు అంటారు. కాబట్టి ఈ రోజున యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన బహుధైర్యం పుట్టిస్తుంది. ప్రతి వారు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మరి ధైర్యంగా ప్రతి సమస్యను చీల్చి చెండాడటానికి దేవుడు మరి బలమైనటువంటి విశ్వాసం గల ఆత్మను ఉంచి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానమైన వారి జీవితం నెరవేర్చినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. Thank you Jesus.